ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు మనము దిశలు విదిశలు పెంపులు వాటి ఫలితములలో ఆగ్నేయము పెరుగుదల ఫలితములు ఎలా ఉంటాయి, ఆగ్నేయము ఎన్ని రకాలుగా పెరుగుతుంది, ఏ రకంగా పెరిగితే ఎలాంటి ఫలితాలు మనకు కలుగుతాయి అనే దాని గురించి వీడియో చేస్తున్నాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 1. లోగడ దిశలు విదశలు గుర్తించియున్నారు. వాటి పెరుగుదల వలన కలుగు శుభాశుభములు తెలుపుచున్నాను. దిశలు విదశలలో ఈశాన్యము పెరిగియుండుట మిక్కిలి శుభదాయకము. 2. ఆగ్నేయము ఎట్లు పెరిగినను అరిష్టమే. తూర్పు ఆగ్నేయము 1 కోణముగా పెరుగుట, 2 మూల మట్టమునకు పెరుగుట, 3 విదిక్కుగా పెరుగుట దిగువ పటములో చూడగలరు. పటము తాలూకు నెంబరు ఫలితములు పరిశీలించగలరు. 3. తూర్పు ఆగ్నేయము కోణముగా పెరిగిన సంతానమునకు నష్టములు, అధిక ఖర్చులు, అనవసరపు తగువులు, పురుషులకు అరిష్టములు కలుగును. 4. తూర్పు ఆగ్నేయము మూలమట్టమునకు పెరిగిన అధిక ఖర్చులు, వ్యజ్యములు, కోర్టు తగవులు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు కలుగును. 5. ఆగ్నేయము విదిక్కుగా పెరిగినది. దీని వలన స్త్రీలకు పురుషులకు దాంపత్య విరోధములు, గోటితో పోవు వాటికి గొడ్డళ్ళు వాడవలసి వచ్చును. దీని వలన ఉభయ ఆగ్నేయముల పెంపు దోషములు కలుగును. 6. ఉభయ ఆగ్నేయముల పెంపు అంటే తూర్పు ఆగ్నేయము పెంపు, దక్షిణ ఆగ్నేయము పెంపు అన్నమాట. ఇట్లు పెరుగుట వలన కొన్నాళ్ళు బాగున్నను విపరీత ఆపదలకు గురియగుదురు. దక్షిణ ఆగ్నేయము పెంపు కూడా 3 విధములు. 1. కోణముగా పెరుగుట, 2. మూల మట్టమునకు పెరుగుట, 3. కోణముగా ఉభయ ఆగ్నేయములు పెరుగుట. వాటి వివరణలు దిగువ పటముల ద్వారా చూడగలరు. 7. దక్షిణ ఆగ్నేయము కోణముగా పెరిగిన అప్పులు, రోగములు, తగవులు, స్త్రీ మూలక విచారము, బంధువర్గ సఖ్యత లోపించి మనశ్శాంతి కొరవడును. 8. దక్షిణ ఆగ్నేయము మూలమట్టమునకు పెరిగిన ఉచ్చాదిశ పెరిగినది శుభమని కొందరు సిద్ధాంతులు చెప్పుదురు. కానీ సంపన్నులైనను సుఖహీనులుగా ఉందురు. సమాజములో రాణింపు ఉండదు. వంపుడు కత్తెల యోగము, స్త్రీ మూలక వివాదములు ఉండును. 9. ఉభయ ఆగ్నేయములు మూలమట్టమునకుగాక కోణముగా పెరుగుట అందురు. ఇందుండు వారలు అప్పులు, రోగబాధలు, అగ్ని ప్రమాదములకు గురియగుదురు. 10. ఆగ్నేయము ఎట్లు పెరిగినను నిప్పుతో చెలగాటము వంటిది. రుణ, రోగ, చోర, రోగ, అగ్ని భయములు అధికముగా యుండును. కాబట్టి ఆగ్నేయము పెరుగుదల అంత మంచిది కాదు అని దుష్ఫలితాలు చూపుతున్నదని మనకు అర్థమవుతున్నది. వీడియో ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదములు.